అందరికీ నమస్కారం ముందుగా ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మనందరికీ నిద్ర బద్ధకం లాంటి మత్తు వదిలించి సద్బుద్ధిని విఘ్నాలు లేని విజయాల్ని అందించడానికి వినాయకుడు అయితే వచ్చేసాడు అలాగే ఆఫీస్ మత్తును వదిలించడానికి కూడా సెప్టెంబర్ థర్టీన్త్న మత్తు వదలరా పార్ట్ టూ మన ముందుకు వస్తుందన్నమాట సో దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు శ్రీసింహ గారు అండ్ భార్య ఇద్దరు ఉన్నారు మాట్లాడేద్దాం హలో అండి ఇద్దరికి వినాయక చవితి శుభాకాంక్షలు థ్యాంక్ యూ సో వినాయక చవితి పండుగ సందర్భంగా స్టార్ట్ అయిపోయాయి గ్రాండ్గా ప్రమోషన్స్ అనిపిస్తుంది సో ఫస్ట్ నేను అడగాల్సిన క్వశ్చన్ ఆబ్వియస్గా దెర్ వర్ నాట్ మెనీ ఎక్స్పెక్టేషన్స్ ఫర్ ద పార్ట్ వన్ కానీ ఇప్పుడు పార్ట్ టూకి చాలా హెవీ ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి వాట్ ఆర్ యువర్ ఎక్స్పెక్టేషన్స్ ఆన్ దేర్ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఈ టీజర్లోంచి ఈ క్వశ్చన్ నేను దొంగతనం చేయలేదు దీన్ని తస్కరించుట అంటారు ఓకేనా బాగా హోమ్ వర్క్ చేసొచ్చారండి చెప్పాలి వాట్ ఆర్ యువర్ ఎక్స్‌పెక్టేషన్స్ ఆన్ దేర్ మా సినిమాలో మాకంటే మీరే ఎక్కువ మా సినిమా బుల్లో వాళ్ళు ఉన్నారు వేర్ అంటే ఆనెస్ట్ గా అంటే నా అంటే ఏంటంటే ఎక్స్పెక్ట్ పెట్టుకునే రండి అని అయినా సరే సాటిస్ఫై చేస్తామని ఓ దాంట్లో అంత మీనింగ్ ఉంది ఏమో నాకు అనిపించింది ఏం చెప్పా అంటే మత్తు అనేది ఇట్స్ లైక్ ఫస్ట్ పార్ట్తో అయిపోయే సినిమా కాదండి అది అంటే మనకి సినిమా వచ్చి అయిపోయినా కానీ దాని తాలూకు దాంట్లో వరల్డ్ వరల్డ్లో క్యారెక్టర్స్ కానీ దాంట్లో మీమ్స్ కానీ డిఫరెంట్ ఏసు చేసిన కామెడీ కానీ అన్నీ మనకి ఈ ఐదు సంవత్సరాలు కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉన్నాయి మనం చూస్తూనే ఉన్నాం సో వి ఫీల్ వెరీ కాన్ఫిడెంట్ దట్ మత్తోదలరా అనే వరల్డ్ జనాలకి చాలా ఇష్టం సో ఫస్ట్ పార్ట్ కన్నా ఇంకా తెలిసిన వాళ్ళు ఈ ఐదు సంవత్సరాల్లో తెలుసుకున్న వాళ్ళు కూడా సెకండ్ పార్ట్ కరెక్ట్ అయి ఉన్నారు కాబట్టి సెకండ్ పార్ట్ నిజంగా అంటే చాలా సినిమాలు ఏంటంటే పార్ట్ టూ ఇలాగా కొన్ని ఇయర్స్ గ్యాప్ తర్వాత వస్తున్నప్పుడు మళ్ళీ పార్ట్ వన్ చూసి గుర్తు తెచ్చుకుని ప్రిపేర్డ్ గా వెళ్దాము అనుకుంటారు లేదా చూడని వాళ్ళు మళ్ళీ చూద్దాము అనుకుంటారు కానీ సినిమాకి అవసరమే లేదు ఎందుకంటే సినిమా అంతా గుర్తు ఉంది తర్వాత మాకు అవును యా యా బట్ మీకు అసలు పార్ట్ టూ ఐడియా ఫస్ట్ పార్ట్ తీస్తున్నప్పుడే ఉండిందా లేదండి అంటే మాకు ఎవ్వరు అసలు పార్ట్ టు చేయాలన్న థాటే లేదు ఓకే అంటే చేస్తే బాగుండు హిట్ అయ్యాక చేస్తే బాగుండు అని నాకు అనిపించింది సో నేను కానీ చెరిగారు కానీ కొంచెం షేర్ చేసుకున్నావు ఆ థాట్ పార్ట్ టు చేస్తే బాగుంటుంది కదా అని రితేష్ తోటి బట్ తనకి లేదు అసలు పార్ట్ టూ తీయాలన్న ఐడియా అప్పటికి లేదు తనకి ఆఫ్టర్ ఇప్పుడు మొన్న ఫోర్ ఇయర్స్ తర్వాత మొన్న ఫోన్ చేసి ఇలాగా నవంబర్ లో ఫోన్ చేసాడు పార్ట్ టూ చేద్దాం అనుకున్నాను వెరీ వెరీ ఎక్సైటెడ్ మాకు ఎప్పటి నుంచో నవంబర్ అంటే తనకు థాట్ ముందు నుంచి వచ్చి నవంబర్ లో ఫోన్ చేసి స్క్రిప్ట్ ఇలా రెడీ అయిపోయింది ఆల్రెడీ అని చెప్పి

ఎనర్జీ కాబట్టి కానీ మేము మీ క్యారెక్టర్ కి యేసు క్యారెక్టర్ కి ఎంత కనెక్ట్ అయిపోయామంటే ప్రతి డైలాగ్ మీరు అన్నట్టు మా వాడుక భాషలో కలిసిపోయింది ఈ దొంగితనం తస్కరించడం అన్ని కూడా బట్ వీఆర్ వెరీ గ్లాడ్ అలాంటి ఒక దట్ వైబ్ ఆఫ్ మత్తు వదలరా మళ్ళీ వస్తుంది ఇట్ ఇట్స్ ఓన్ ఆరా అండ్ కదా అండ్ చిట్టి చిట్టిగా నవ్వుతూ ఉండే మా చిట్టి చిత్తు చిత్తుగా కొడుతోంది ఇప్పుడు ఏదనుకోకుండా యాక్షన్ ఏం జరుగుతుంది చిట్టి జరుగుతుంది అండి చాలా కష్టపడి చాలా కష్టపడి సాడ్ జోక్స్ వేసేసాం మొత్తం సెట్లో చెత్త చెత్త జోక్స్ వేసాం కానీ film mm. and uh, we all did our best we all tried to make this and uh, when they say no when uh, multiple energies are directed towards one aim or one uh, thought it amplifies inkaga so i think everyone <laughs> had this um, motive to make this the best అందరం సేమ్ బట్ మీరు చూసే ఉంటారు ఆబ్వియస్గా పార్ట్ వన్ మత్తు వదలరా పార్ట్ టూ చేస్తున్నాము అందులో మీరు చేయాలి అని అనగానే వర్ యూ సో ఎక్సైటెడ్ దట్ ఆ పార్ట్ వన్ ఎలా ఉందో మీకు తెలుసు కాబట్టి మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి అసలు నాకు ఎలాంటి క్యారెక్టర్ తో ఇలా చేస్తున్నామని చెప్పాక అప్పుడు చూసారండి పార్ట్ వన్ ఎప్పుడు లేదునా చూస్తాను కానీ నరేషన్ తర్వాత చూసాను ఆ సరే పోనీ నరేషన్ తర్వాత పార్ట్ వన్ చూసాక మీ క్యారెక్టర్ ని మీరు ఇమాజిన్ చేసుకున్న విధానం మారిందా లేదండి ఈ క్యారెక్టర్ ఫస్ట్ పార్ట్లో లేదు సో కొత్త క్యారెక్టర్ విల్ నో కోర్స్ ఇమీడియట్ గా అర్థమైపోయింది ఫస్ట్ ఓపెనింగ్ లైన్స్ తోనే అర్థమైపోయింది అండ్ ఐ థింక్ రితేష్ ఒక చాలా కాన్ఫ్లిక్టింగ్ పర్సనాలిటీ అండి ఇక్కడ ముఖంలో ఒక ఎక్స్ప్రెషన్ లేకుండా మొత్తం కామెడీ స్క్రిప్ట్ చెప్తున్నాడు సో అలా ఎలా అని నాకు ఫస్ట్ అద్భుతం అనిపించింది అండ్ నేను మత్తు వదలరా ప్రమోషన్ టైంలోనే షాక్ అయ్యా సీరియస్గా అనుకున్నాను మైక్ ఇవ్వగానే అసలు జోక్స్ అండ్ వన్స్ ఈ ఓపెన్ అప్ నో ఇంకా వర్స్ అవును సో ఇట్ వాస్ ఇమీజియట్ ఇమీడియట్లీ ఐ న్యూ దట్ ఇట్స్ సంథింగ్ దట్ ఐ వాంట్ అండ్ చూసిన తర్వాత ఇంకా దస్ గో ఐ నీడ్ ఇట్ ఓకే కానీ యూ నెవర్ ఫెయిల్ టు సర్ప్రైజెస్ ఫర్ నిజంగా ప్రతి సినిమా యూ జస్ట్ గోత్రీయ ఫిల్మోగ్రఫీ వెన్ వి గోత్రీయ ఫిల్మోగ్రఫీ ఒక్కొక్క దాంట్లో ఒక కైండ్ ఆఫ్ అపియరెన్స్ ఉంటుంది క్యారెక్టరైజేషన్ ఉంటుంది దిట్ ఇస్ దిస్ ఇస్ సో అంటే యాక్ట్రెసెస్ కి జరిగే ఒక ఫినామినా అని చెప్పాలి ఐఎమ్ షూర్ యా బట్ ఆర్ అబ్సల్యూట్లీ ఎక్సైటెడ్ టు సీ యూ ఇన్ దిస్ ఫిల్మ్ గెటప్ నుంచి అంతా మారిపోయింది బాడీ లైఫ్ యాక్చువల్లీ చాలా క్లోజ్ టు మై యాక్చువల్ పర్సనాలిటీ లాగా ఉంది నేను యూజువల్ గా ఓవర్సైజ్ టీషర్ట్స్ బ్యాగీ జీన్స్ లో ఉంటాను సో వాళ్ళు కాస్ట్యూమ్ ట్రాన్స్ చేస్తున్న ప్రోజ్ లైక్ రియలీ యూ వాట్మెంట్ నా బట్టి తీసుకొచ్చాను సో ఐ రియల్లీ ఎంజాయ్ యాక్షన్ కూడా రియల్ లైక్ లో ఉంది యస్ అబ్బో అమ్మో చాలా సాఫ్ట్ నేమ్స్ మాకు ఆశ్చర్యం లేదు తను యాక్షన్ చేస్తుందంటే కూడా వీళ్ళు బిలీవ్ యా యాక్షన్ కట్ అంతే ఓ ఆ యాక్షన్ కట్ ఓకే యా బట్ రితేష్ రానా గారి కోకి టైమింగ్ కామెడీది ఏదైతే చాలా పెక్యులర్గా ఉంటుంది తనకి మాత్రమే సొంతమైన ఒక కామెడీ టైమింగ్ ఉంటుందో అది మీరు చాలా బాగా పట్టుకున్నారని అర్థం అయిపోయిందండి సంహౌ దట్స్ వెరీ ఇంపార్టెంట్ యాక్చువల్గా మీకు అలా అనిపించిందంటే వెరీ హ్యాపీ బికాస్

యా కానీ నాకు ట్రైలర్ ఐ మీన్ టీజర్ చూసిన తర్వాత మాత్రం బాగా క్లియర్ గా కనిపించింది మత్తు వదలరా కంటే కూడా దీంట్లో మీరు ఇంకా చాలా ఈజీగా క్యారెక్టర్లోకి ఆ ఈజ్ అనేది కొంచెం ఇంకా బాగా కనిపించింది అండ్ ఐట్ ఎంజాయ్ దట్ మచ్ ప్లేన్ దిస్ త్రో యా డెఫినెట్లీ అండి మోర్ దెన్ ఫస్ట్ స్పాట్ బికాస్ అవ్ టు సే అంటే ఆబ్వియస్లీ అస్ ఎన్ యాక్టర్ ఫర్ మీ మోర్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఇయర్స్ తర్వాత సో దా ఈజ్ కూడా ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం క్యారెక్టర్

మ్యాజిక్ ని పెంచారని అర్థం అవుతుంది కానీ మ్యాజిక్ రిపీట్ అవ్వడం అంత ఈజీ కాదు బట్ ఇక్కడ టీజర్ గోయింగ్ టు రిపీటెడ్ అనేసి సో హౌ ఇస్ ఇట్ మీరు ఎలా ఉంటది సెట్ పైన అసలు ఇప్పుడు ఎనీ మూమెంట్ అదిరిపోతుంది అండి అంటే ఎనర్జీ అది సో అంటే ఐ చాలా లక్కీ అనిపిస్తుంది అండి ఎందుకంటే చాలామంది మత వన్ అండ్ టూలోనే కాకుండా మేము చేసిన ఇంకో సినిమా తెల్లవారు గురువాలలో కానీ అది కానీ జనాలు దే కెప్ట్ సేయింగ్ యూనో మా మీ మీ ఇద్దరు కెమిస్ట్రీ బాగుంటుంది అని